జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం, రోజుకొక్క సంస్కృత పదం. ఈరోజు మరొక సంస్కృత పదంతో వద్దాం. సరే, నిన్నటి రోజు వచ్చిన రెస్పాన్సు మీ యొక్క ఇది చూస్తున్నాను, గమనిస్తున్నాను. ఇక ఈరోజు ఆన్సర్ రివీల్ చేసేస్తాను. సో ఇవాళ సమాధానం ఏంటంటే, అంతకంటే ముందు అసలు ఈరోజు పాఠం చెప్పుకుందాం. ఈరోజు ఏంటంటే పాఠం, ఇంతకు ముందు చెప్పుకున్న పాఠం ఏంటి? అస్థి, ఉన్నది అని అర్థం కదా. మరి ఇప్పుడు ఇవాళ ఏం చెప్పుకోవాలి పాఠం? లేదు అని చెప్పుకోవాలి, అంతే కదా, కామన్. సో అన్నం ఉంది, కూర ఉంది, రసం ఉంది, ప్లేట్ ఉంది, ఫ్యాన్ ఉంది, లైట్ ఉంది, ఉంగరం ఉంది, చీర ఉంది, అన్నీ చెప్పుకున్నాం కదా. అస్థి అస్థి అస్థి, శాటిక అస్థి, బ్లౌజ్ అస్థి, నాసిక అస్థి, ముక్కుంది కదా. ముఖం అస్థి, ముఖం అంటే నోరు అనమాట సంస్కృతంలో. మామూలుగా మనం ముఖం అనగానే ఇది అనుకుంటాం, కానీ సంస్కృతంలో ఇదనమాట. అలాగే ఇంకేముంటాయి? అలాగే మృత్తిక అస్థి, మట్టి ఉంది, స్థాళిక అస్థి, రోటిక అస్థి, అన్నీ అయిపోయింది. ఇక ఈవేళ లేదు అనేది చెప్పుకోవాలి కదా. నాస్తి, నా అస్తి, నాస్తి. నా అంటే లేదు కాదు అని చెప్పుకున్నాం మనం. నా ప్లస్ అస్తి, గుర్తొస్తున్నాయా సందులు సమాసాలు? నా ప్లస్ అస్తి, నాస్తి. దీర్ఘం ఏకాదేశమగును అని చిన్నప్పుడు పాఠం గుర్తొస్తుందా సందులు సమాసాల్లో? ఈ సందులు సమాసాలు పాఠం, ఆ పదం వినక అచ్చులు పరస్పరము ఏకాదేశ సవర్ణమైనప్పుడు, ఒకటే వర్ణమైనప్పుడు దీర్ఘము ఏకాదేశమగును, సవర్ణ దీర్ఘ సంధి గుర్తొస్తుందా? అలాగనమాట ఇక్కడ నా అస్తి. సరే, అసలు విషయం చెప్పుకుందాం. ఈరోజు మనకి చాలా ఇంట్రెస్టింగ్ సబ్జెక్ట్. అది కూడా మామూలుగా ఆస్తికులు నాస్తికులు అంటుంటారు కదా. అంటే ఆస్తికులంటే ఉన్నది అని ఒప్పుకునేవాళ్ళు, నాస్తికులు అంటే లేదు అనేవాళ్ళు కదా. అయితే సర్వసాధారణంగా అందరూ అనుకునేది ఏంటంటే దేవుడున్నాడు అనేవాళ్ళు ఆస్తికులు, దేవుడు లేడు అనేవాళ్ళు నాస్తికులు అని అంటుంటారు కదా. కానీ కాదు, అది కాదు. వేదము ప్రామాణికత కలిగి ఉన్నది అని ఒప్పుకున్నవాడు ఆస్తికుడు. భగవంతుడు తర్వాత, వేదమే ముందండి. వేదము పట్లే ప్రామాణిక బుద్ధి కలిగి ఉండాలి మనం. భగవంతుడిని ఎందుకు మనం కొలుస్తున్నాం, నమ్ముతున్నాం అంటే వేదము చెప్పింది కాబట్టి నమ్ముతున్నాం. కాబట్టి అసలు పరమ ప్రామాణిక వేదమే కనుక భగవంతుడు లేడని చెప్తే ఓకే, మాకు కూడా లేడు, అక్కర్లేదు మాకు కూడా. అంటే అంత వేదము పరమ ప్రామాణికం అన్నమాట. కనుక వేదము ప్రామాణికత కలిగినది, ప్రామాణ్యము కలిగినది వేదమునకు ప్రామాణ్యత ఉన్నది అని అనేవాడు, అని నమ్మేవాడు ఆస్తికుడు. వేదము ప్రామాణికము కాదు, ఇదంతా కంటికి కనిపిస్తూనే ఉంది, దీనికోసం వేదం చెప్పాలా? చెట్టు ముట్ట పుక్క ఇవన్నీ కూడా అదేదో డార్విన్ సిద్ధాంతం అలాగా అలాగ ఒకదాని నుంచి ఒకదా దానంతట అదే అలాగా పుట్టింది తప్ప వేదం చెప్పడం ఏమిటి, ఆ వేదంలో చెప్పిన భగవంతుడు ఉండటం ఏమిటి, ఆ వేదం చెప్పినటువంటి యజ్ఞాలు చేయటం ఏమిటి, అంత హంబ కూరికే నెయ్యి వేస్టు పాలు వేస్టు అని వితండవాదాలు చేస్తుంటారే, అదంతా కూడా నాస్తికత. ఇది ఆస్తికత, ఇది నాస్తికత. ఇది తేడా మనం అర్థం చేసుకోవాలి, సరేనా? సో ఇప్పుడు ఈవేళ మనం ఆస్తికత నాస్తికత అనేటటువంటి శబ్దాలు అసలు ప్రధానమైన అర్థం ఏంటనేది తెలుసుకుని ఇది చాలా ముఖ్యం. సనాతన ధర్మంలో ఉన్నటువంటి మనందరం కూడా తప్పనిసరిగా తెలుసుకోవాల్సినటువంటిది అనమాట ఇదంతా కూడా. సరే, ఇక ఇవాల్టి శబ్దం ఏంటి, ఇవాల్టి పాఠం ఏంటి? నాస్తి. అన్నం నాస్తి, జలం నాస్తి, రసం నాస్తి, శాకం నాస్తి, వాయు నాస్తి. కాదు, బాగా గాలి వీస్తుంది, వాయు అస్తి. జలం నాస్తి చెప్తున్నాను కానీ నీళ్ళు ఇక్కడ లేవు, జలం నాస్తి కదా. అక్కడ ఒక మంచి ధనం నాస్తి, డబ్బులు ఇక్కడ లేవు, ఇక్కడ లేవు. వాహన నాస్తి, వాహనం లేదు నాకు ఇక్కడ. సో ఇలాగా నాస్తి అన్న పదం, అస్తి అన్న పదం బాగా ప్రాక్టీస్ చేయండి. చెప్పినట్లుగా ఎంత ఇలాంటి మంచి విషయాలకి, అందులోనూ ప్రధానంగా మన సంస్కృత భాషా సంబంధమైన విషయానికి చూసిన ప్రతి ఒక్కరూ కూడా నచ్చినట్లయితే లైక్ చేయండి. మనం లైక్ చేయకుండా ఉంటే, అంటే అది చెప్పాను కదా, అందరూ ఏంటో చెప్తుంటారు, నాకు ఎందుకు అర్థమయ్యేది కాదు, నాకు ఇష్టం ఉండేది కాదు. మీరు నా పాత వీడియోస్ అన్నీ చూస్తే ఎక్కడ చెప్పనే చెప్పలేదన్నమాట. కానీ ఇప్పుడు అర్థమైంది నాకు. ఎందుకంటే ఎంతమంది అయితే లైక్ చేసి కామెంట్ చేసి ఇంకా ఇతరులకు షేర్ చేస్తుంటారో, పంచుతూ ఉంటారో, తెలియకుండగానే దీని ఆల్గారిథం ద్వారా అనేక మందికి వెళ్ళిపోతుందన్నమాట. అప్పుడు ఆటోమేటిక్గా సంస్కృత భాషా ప్రచారం జరుగుతుందన్నమాట. మనం కూడా దానిలో భాగస్వామ్యం కాబట్టి ఇది మంచి విషయం కాబట్టి పంచుకుంటూ పెంచుకుందాం. నేను మీ దాకా అందజేసేందుకు కొంత శ్రమ చేస్తున్నాను, కొంత ప్రయత్నిస్తున్నాను. మీరు 10 మందికి చేరేందుకు కదా, విద్యాదానం ఇది. సో జస్ట్ లైక్ కొట్టేసి కామెంట్ చేసేసి షేర్ చేసేసేయండి. విద్యాదానం చేసిన వాళ్ళు అవుతారు కదా, ఒక మార్గాన్ని చూపించిన వాళ్ళు అవుతారు. మన సనాతన ధర్మంలో అతి ప్రధానమైనటువంటి సంస్కృత భాష వ్యాప్తికి మీరు కూడా ఒక స్తంభం అవుతారు. సరేనా? కలుద్దాం మరొక పాఠంతో. జై శ్రీకృష్ణ. వదతు సంస్కృతం. రోజుకు ఒక్క సంస్కృత పదం. జై శ్రీకృష్ణ.